డబ్బుకి దానానికి ఏమైనా లోటుకుంటే చెప్పండి. సాయంత్రం అక్కయ్య గారు పెట్టెల ధరలు రాకపోతే రాలేదు, దసరా పండగ అని చెప్తున్నారని వచ్చేసామండి. రాత్రి రాజమండ్రి పై నుంచి రైలు కింద నుంచి వచ్చేసానండి. ఆ ఏమంటే అక్కయ్య గారు, మరి మీకు ఏమైనా డబ్బుకి దానానికి ఏమైనా లోటుకుంటే చెప్పండి. సాయంత్రం మాకు ఉత్తరం రాసి పోస్ట్ లేకుండా పోయలేపోయాడు, మాకు తొందరగా వెళ్ళిపోతుంది. మాకు డబ్బుకి దానానికి ఏమైనా లోటు లేదండి.
ఆ!
మాకు ఫ్యాక్టరీలు ఏమైనా తక్కువ ఉన్నాయనుకున్నారు. మాకు ఏలూరు ఎలుకల ఫ్యాక్టరీ మాదే, ఉయ్యూళ్ళు ఉడతల ఫ్యాక్టరీ మాదే, పామర్లో పందికొక్కుల ఫ్యాక్టరీ మాదేనండి. ఓ మీరంతా చాలా ఇల్లుగా చిన్న ఇల్లు కట్టించేశారు, చాలా ఇబ్బంది పడిపోతున్నారని చెప్పి ఇప్పుడు సాయంత్రం ఏట్లో మీటింగ్ పెట్టించారు.
ఆ!
మీరంతా వచ్చేవాళ్ళు కృష్ణా నదిలో భోజనాలు పెట్టేస్తాం. నేను చదువులో మాత్రం బాగా పాస్ అయిపోయాను అక్కయ్య గారు. నాకు చదువు సంకల కడికి వచ్చేసింది, గుడింతల గుండ్ల వరకు వచ్చేసింది, పాటలు పాటల వరకు వచ్చింది, ఇంగ్లీష్ ఈదుల వరకు పరిగెత్తింది.
సూపరమ్మా.
ఆహా!
కాకపోతే చదివి చదివి నిన్న మధ్యాహ్నం కొంచెం చదువు ఎక్కువ సంతకం పెడతాం మర్చిపోయానండి.
సూపర్.
ఆహా!
జగన్ గారి దగ్గరికి వెళ్ళి రాత్రి ఉద్యోగం అడిగితే ఉద్యోగం ఉన్న సంతకం చేయవలసి వస్తున్నదని ఉద్యోగం లేని ఉద్యోగం ఈ ఉద్యోగం ఇచ్చారండి.
ఆహా!
మాకు డబ్బుకి దానానికి ఏమైనా లోటు లేదండి.
ఆ!
ఆ!
మాకు ఏట్లో ఏడు వందల బిల్డింగ్ ఉందండి.
ఆహా!
హ్మ్.
దాంట్లో ఏమి ఇచ్చి కట్టించానంటారు? బిల్డింగ్కి పెంకైతే పేలిపోతే, నాపర నలిగిపోతే, సిమెంట్ చితికిపోతే, తాటకైతే గలగలంటుందని మా ఆబద్ధాలు ఆపించారు. కొత్త కలప తయారు చేశారండి. ఏం కలప అంటారు? అది జిల్లేడు కలప, బొబ్బాసి కలప, తొంగ దూలాలు, ఒరిగే డోసాలు, చీపురు పుల్ల కిటికీలు, పోడిపి గచ్చు, తామరా కప్పు, ఇంటి ముందర రొచ్చు, ఇంటి వెనకాల గచ్చు. ఊపులే బాగానే ఉంటుందండి. అప్పుడప్పుడు చుట్టుకాలంటే గమనం చుట్టేసి వెళ్ళిపోద్ది. ఈ డబ్బుకి దానానికి ఏమైనా లోటు లేదండి. నా గన్నం చూసి మమ్మల్ని చూసి పాకిస్తాన్ యుద్ధానికి రమ్మంటే ఇదే గన్నిచ్చుకుని వెళ్ళానండి.
హుహు.
అబ్బో మరి అక్కడ అందరూ బతుకున్న వాళ్ళు కాలితే బాధపడిపోతున్నారు, బాగా ఇబ్బంది.